హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. తెలుగు పంచాంగం ప్రకారం అన్ని వారాల కంటే శుక్రవారం మరింత ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఈ రోజున లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడ్డది. ఆర్థిక సమస్యలు రాకుండా బాగా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్యం, ఆస్తి, ధన ప్రాప్తి వంటివి ఖచ్చితంగా కలుగుతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలని ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్నవారికి ఆర్థిక సమస్యలు అనేవి రావు. అమ్మవారి అనుగ్రహం లభించాలంటే శుక్రవారం రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చెయ్యాలి. ముందుగా మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. అనంతరం ముగిసిన బట్టలను ధరించి తులసి చెట్టును పూజ చెయ్యాలి. అనంతరం పూజ మందిరంలో ధూప దీప నైవేద్యాలను సమర్పించి పసుపు కుంకుమలతో ఇంటి గడపను అలంకరించాలి. ఇలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఇష్టంతో ప్రవేశిస్తుందని పురాణాలు వివరించబడ్డాయి. లక్ష్మీదేవికి గుమ్మం బయట ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలతో వీలైతే హృదయంతో లేదా సాయంత్రం అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నేతితో దీపం పెట్టాలి, శ్రేయస్కరం. ఈరోజు ఇంట్లో ఉండే స్త్రీలు ఎర్రని రంగు దుస్తులను ధరిస్తే మంచిది. శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర గులాబీలను పూలను సమర్పించాలి. శుక్రవారం ఉదయం లేవగానే ముందుగా లక్ష్మీదేవి ఫోటోను చూస్తే అదృష్టం వస్తుంది. అలాగే శుక్రవారం ఉదయం స్నానం చేసి ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. శుక్రవారం రోజున ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంటిని అంతా క్లీన్ చేశాక ఇంట్లో ప్రతి మూలలోనూ పసుపు నీటిని చల్లాలి. ఇలా శుభ్రంగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి నివాసం ఉంటుందని వేద పండితులు సూచిస్తున్నారు. శుక్రవారంలో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో పంచముఖ దీపం వెలిగిస్తే మీ ఇంటిలో లక్ష్మీదేవి శాశ్వతంగా నిలుస్తుందని శాస్త్రం చెబుతుంది. శుక్రవారం ఇంట్లో పూజ పూర్తయిన తరువాత కంఠాధారణ సూత్రం కంఠిస్తే చాలా మంచిది. కంఠాధారణ సూత్రం కంఠించడం వల్ల అపారమైన సంపదలు కలుగుతాయి. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి శుక్రవారం తులసి మొక్కను దీపం వెలిగించి పూజ చేస్తే లక్ష్మీ ప్రసన్నురాలై ఆ కుటుంబంలోకి కోరిన కోరికలన్నీ తీరుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. శుక్రవారం ఇంట్లో పూజ చేసుకున్న తరువాత ఒక ఎర్రని గుడ్డలో ఒక కిలోన్నర బియ్యాన్ని పోసి ఉంచి మూటలో కట్టండి. ఓం శ్రీ ఏ నమః అనే మంత్రాన్ని జపించండి. ఒక చోట భద్రంగా ఉంచండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు డబ్బు సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. మీకు ఏదైనా ప్రత్యేకత కోరిక ఉంటే అది నెరవేరాలని ఎంతో కాలం నుండి ఎదురు చూస్తుంటే శుక్రవారం రోజున సూర్యోదయానికి ముందే శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక కొబ్బరికాయను దేవునికి సమర్పించి శివలింగానికి నీటితో అభిషేకం చేసి శివుని ముందు చేతులు జోడించి మీకు కోరిన కోరికలు నెరవేరాలని ప్రార్థించండి. ఇలా చేస్తే ఎంతటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. శుక్రవారం చేసే దీపారాధన వల్ల రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. శుక్రవారం రోజున ఉదయం మరియు సాయంత్రం మరియు సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. శుక్రవారం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఆ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. ఒక గిన్నెలో 5 లవంగాలను, కర్పూరం, యాలకులను వేసి కాల్చండి. ఆ కాల్చిన తర్వాత వాటి నుండి వచ్చే పొగను మీ ఇంటిలో అన్ని గదుల్లో ధూపంలా వేయండి. ఈ పొగను మీ ఇంట్లోని ప్రతికూల శక్తి నాశనం చేస్తుంది, సానుకూల శక్తి తెస్తుంది. ఆ ద్వారా సంపదలకు దేవతలు అయిన లక్ష్మీదేవి మీ ఇంటిలోకి వస్తుంది. లక్ష్మీదేవిని తృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవిని మల్లెపూలతో సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం పొందవచ్చు. ప్రతి అమ్మాయి తనకి మంచి జీవిత భాగస్వామి పొందాలని కోరుకుంటుంది. మంచి జీవిత భాగస్వామిని పొందాలనుకుంటే లేదా మీ భాగస్వామి నుండి ప్రేమను పొందాలనుకుంటే లేదా వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని పొందాలనుకుంటే శుక్రవారం రోజున 11 సార్లు కేతు మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ స్వామి సహ కేతువే నమః. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం 11 సార్లు మనస్ఫూర్తిగా జపిస్తే మీ వైవాహిక జీవితం సుఖ సంతోషంగా ఉంటుంది. హిందువులు గోమాతను చాలా పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే హిందువుల పురాణాల ప్రకారం ఆ గోవులో ముక్కోటి ఈ దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి శుక్రవారం రోజున ఎవరైతే గోమాతకు పచ్చగడ్డి తినిపిస్తారో వారికి ఖచ్చితంగా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని పురోహితులు చెప్తున్నారు. హిందువుల పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆదరణను రాత్రివేళ పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి శుక్రవారం రోజున రాత్రి 9 నుంచి 10 మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ సమయంలో పూజ చేయడం కుదరని వారు కనీసం లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా మీ మనసులో తలుచుకున్నా సరే లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రోజున పసుపు కలిపిన అక్షంతలను పూజ గదిలో పెట్టి పూజించి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే డబ్బు ప్రవాహంలా పెరగడమే కాకుండా ఆగిపోయిన మీ డబ్బు కూడా తిరిగి వస్తుంది. పవిత్రమైన శుక్రవారం రోజున సాయంకాలం సమయంలో ఎవరు నిద్రపోకూడదు. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు చురుగ్గా ఉంటారు. ఒకవేళ మీరు నిద్రపోతే మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎవరు నిద్రపోకండి. అదేవిధంగా ఈ రోజు కేవలం కూరగాయలను మాత్రమే తినాలి. మద్యం, మాంసం వంటివి తినకూడదు. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలను వెంటనే పరిష్కరించుకోవాలని భావించేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజ గదిలో పెట్టండి. పూజ చేయండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తే మీ ఆర్థిక పరిస్థితులను లాభదాయకంగా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున మీ ఇంటికి ప్రవేశించే తలుపుకి పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని చెబుతూ అలాగే ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. శుక్రవారం ఇంటి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. ఇక సంతానం లేని వారు గజలక్ష్మి అమ్మవారిని పూజ చేయాలి. సంతానంతో పాటు సంపదలు కూడా లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు మీ ఇంటి పూజ స్థలం శ్రీ యంత్రాన్ని స్థాపించి క్రమం తప్పకుండా పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. శుక్రవారం నల్ల చీమలకు పంచదార తినిపించండి. తద్వారా ఎప్పటి నుంచో నిలిచిపోయిన పనులు ప్రారంభమవుతాయని నమ్ముతారు. లక్ష్మీదేవిని పాల సముద్రం నుంచి జన్మించింది. సముద్రంలోని ఉప్పును మహాలక్ష్మిగా స్వరూపంగా పూజిస్తారు. కాబట్టి శుక్రవారం రోజున ఉప్పు కొన్న ఎవరికి ఇవ్వకూడదు అని చెబుతారు. ఇంటికి వారానికి ఒకసారి శుభ్రపరిచే ఇంటిలో చిటికెడు పసుపును, ఒక స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థిక రాబడి ఉంటుంది. వారానికి 2 సార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.